నమస్తే వెల్కమ్ టు టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ జిల్లా వాంకెడి మండలంలోని వైన్ షాప్ పర్మిట్ రూమ్ తనకి ఎక్సైజ్ ఎస్ఐ రమేష్ గౌడ్ ఆయన మాట్లాడుతూ పర్మిట్ రూమ్ లో పరిశుభ్రంగా ఉండాలి లేకుంటే చర్య తీసుకుంటామని అన్నారు 10 10 4 10 10 3 बाबू 3 यू आर दिस इकडे ఉండదు ఇది యు దీపి థాంక్యూ माना <laughs> असांखे